తప్పుకుంటే వాడు మొండి ధైర్యంతో ఎలా ముందుకు వచ్చాడు? వాణ్ణి రాజు తన అంగరక్షకుడిగా పెట్టుకోవచ్చునని ఆనందుడు ఏమని సలహా ఇచ్చాడు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు తన స్థానంలో మంచి అంగరక్షకుణ్ణి ఏర్పాటు చెయ్యాలన్న చింత రాజును బాధించిన దానికన్నా ఆనందుణ్ణి ఎక్కువగా బాధించింది. అందుకోసం ఆనందుడు విలువిద్య ప్రదర్శనం పెడదామంటే అదే సరైన పద్ధతి కాబోలు అని రాజు అనుకున్నాడు. రాజుకు వాడి మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆనందుడు నాట్య ప్రదర్శనం పెడదామని అడిగినా రాజు సరేననేవాడు. పోతే సుధన్వుడు తనకు గురి సరిగ్గా లేనట్టు నటించడం అంగరక్షకుడి పరీక్షలో ఒక భాగం. ఎంతో గురికల వాడైతే తప్ప సుధన్వుడిలా గురి తప్పడు. అదీగాక ప్రసిద్ధుడైన విలుకాడు ఆత్మవిశ్వాసం పూర్తిగా ఉంటేనే గాని ఇతరులకు ప్రమాదం కలిగే ప్రదర్శన ఇయ్యడు. తాను జయప్రదంగా ప్రదర్శన ఇయ్యగలనన్న ధైర్యం ఉండబట్టే ప్రదర్శనకు అంగీకరించాడు. నిజమైన ధైర్యము, విచక్షణా జ్ఞానము లేకుండానే తన గురిలో నమ్మకం మాత్రం ఉండి ముందుకు వచ్చిన యువకులను సుధన్వుడు బెదరగొట్టే ప్రయత్నం చేశాడు. వాళ్ళు బెదిరారు. అలా బెదరని వాడు ధైర్యంతో పాటు విచక్షణ జ్ఞానం కలవాడు. సుధన్వుడి గురి సరిగ్గా ఉన్నదని వాడు గ్రహించి ముందుకు వచ్చాడు. వాడిది మొండి ధైర్యం కాదు. అలాంటి వాడే అంగరక్షకుడిగా పనికొస్తాడని ఆనందుడు మొదటి నుంచి నమ్మాడు. రాజు వాణ్ణి తన అంగరక్షకుడిగా చేర్చుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tune.